అయితే చూద్దామండి. ఇక్కడ వచ్చేస్తే మనకి వెస్ట్రన్ అండ్ ట్రెడిషనల్ వేర్లో రీజనబుల్ ప్రైజెస్లో అయితే డ్రెస్సెస్ దొరుకుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేస్తే మనకి Musheerabad లో అండి. పిల్లర్ నెంబర్ వచ్చేస్తే 1076 captain cook హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుందండి.
ఇక్కడ స్పెషాలిటీ
స్పెషాలిటీ ఏంటంటే మనకి ఎనీ డ్రెస్ ఏదైనా తీసుకోండి 249, 499లోనే అండి. వెరైటీ ఆఫ్ డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. ట్రెడిషనల్ వేర్లో, వెస్ట్రన్లో అండ్ ఇంకా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ వచ్చేసి కాటన్లో ఉన్నాయి. చికెన్ కర్రీ, ఇంకా లక్నోవి డ్రెస్సెస్ కానివ్వండి, ఫ్యాన్సీలో, వర్క్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ సైజెస్ అయితే స్మాల్ టు 7XL వరకే అండి. నార్మల్గా మనకి బయట వచ్చేస్తే 2XL, 3XL వరకే మ్యాక్సిమం అనమాట. ఇక్కడ 7XLలో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఎండ్ వరకు చూడండి వీడియో తప్పకుండా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ వచ్చేసి 249 రూపీస్లోనే అండి. వెస్ట్రన్ అనమాట. షార్ట్ టాప్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఫ్రాక్ మోడల్ కూడా ఉన్నాయన్నమాట. ఏదైనా తీసుకోండి ఓన్లీ 249లోనే. అండ్ సైజెస్ అయితే స్మాల్ టు 3XL వరకు కూడా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా వస్తాయండి మనకి. అండ్ ఇవి షార్ట్ టాప్స్ అనమాట. ఇంకా మనకి ఫ్రాక్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి, ఇలా కూడా వస్తాయి. సో ఇలా ఇవన్నీ కూడా వెస్ట్రన్లో అనమాట. నేను స్టార్టింగ్ చూపించేవన్నీ. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయండి. మనకి బయట 650, 750కి దొరికే డ్రెస్సెస్ ఓన్లీ 499లోనే ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా బాగుందండి. మనకేంటంటే ఇలా బాక్స్లలో ఉన్నాయి కదా, ఆ క్వాలిటీ బాగుండదేమో అనుకోకండి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి. అక్కడ పైన ఉన్నవన్నీ కూడా డ్రెస్సెస్ అనమాట. 1000కి 4 వస్తున్నాయి.
అండ్ ఇంకొక
స్పెషల్ ఏంటంటే సిఓడి ఆప్షన్ ఉందండి. ఇంటికి డ్రెస్ వచ్చాకే మీరు డబ్బులు ఇవ్వచ్చు అనమాట.
1000కి 4, 1000కి 4.
1000 की 4। ये वेस्टर्न लॉन्ग टॉप्स आता है आपको।
Western long frocks
इसका प्राइस है आपको 499।
499.
इसमें आपको L से लेके XXXL, 4XL तक साइजेस मिल जाते हैं। इसमें भी बहुत सारा कलेक्शन है, एकदम न्यू वैरायटी आई हुई है। ये देखिए।
ఓకే, అన్ని వెస్ట్రన్ ఉన్నాయి, ట్రెడిషనల్లో కూడా ఉన్నాయి.
एंड ये ज़ारा ब्रांड का रहेगा, ज़ारा बेसिक ब्रांड का रहेगा आपको ये।
ఓకే, జారా బేసిక్ బ్రాండ్, ఈ బ్రాండ్లో ఉన్నాయి.
ये देखिए ज़ारा ब्रांड का बहुत सारे ब्रांड्स है हमारे पास।
ఇవి కూడా స్మాల్ టు 3XL.
नहीं, L to 3XL, L to 3XL।
ఓహో, ఇవి L to 3XL. ఇక్కడ బాక్స్లో చూడండి, ఇవన్నీ వెస్ట్రన్లో.
ये भी 249 का है।
ఇవి కూడా 249.
ये भी सब 249 के रैक्स है।
249.
249 का है ये पूरा बॉक्स 249।
ఓకే.
लेगिंग्स है, जीन्स है, आपको सब मिल जाएंगे इसके अंदर।
లెగ్గిన్సా?
हाँ, लेगिंग्स भी अलग है, आपको मिल जाता।
ఓకే. చున్నీస్ కూడా ఉన్నాయి.
इसमें चुन्नी से चुन्नी 150 रुपीज़ में मिलेगा आपको।
150 రూపీస్. ఓకే.
जी हाँ, ये वेस्टर्न शॉर्ट टॉप्स है देखिए।
ఇవి.
हाँ, वेस्टर्न शॉर्ट टॉप्स।
ఓకే.
ये भी आपको ज़ारा बेसिक ब्रांड का रहेगा। इसमें भी आपको स्मॉल से लेके 4XL 3XL तक मिल जाता है।
jeans పైకి లెగ్గిన్స్ పైకి కూడా పేరప్ చేయొచ్చు అండి, బాగుంటాయి.
बहुत सारा न्यू स्टॉक आ चुका है हमारे पास। ये देखिए
ఓకే.
शॉर्ट कॉलेज के ऊपर जीन्स वेयर कर लो आप, लेगिंग्स वेयर कर लो, कॉलेज वेयर,
క్లాత్ కూడా బాగుందండి. హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. బ్లాక్ లెగ్గిన్తో పేరప్ చేస్తే బాగుంటుంది.
कौन सा भी लेगिंग्स लीजिए, इस पे कॉलेज वेयर, ऑफिस वेयर, कहीं पर भी वेयर कर ले सकते
ఇంక ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇది ఇవన్నీ కూడా మనకి స్మాల్ టు 3XL ఉన్నాయి. ఇవి జార్జెట్ క్లాత్ అండి.
हैं।
ఇలా జార్జెట్లో వస్తుంది విత్ ఇది బెల్ట్ కూడా ఇచ్చారు. సో అన్ని వెస్ట్రన్లోనే అండి. వెస్ట్రన్లో తీసుకోవాలి తక్కువ బడ్జెట్లో అంటే ఇక్కడికి రండి. మంచి బడ్జెట్లో క్వాలిటీ అయితే వస్తున్నాయి.
रीसेलर्स भी आ सकते हैं हमारी शॉप पर।
ఓకే.
वन पीस लेना है तो भी आ सकते हैं, वन पीस भी ले सकते हैं, घर बैठे भी ऑनलाइन मंगा ले सकते हैं।
రీసెలర్స్ కూడా. ఓకే. Retail and wholesale.
हाँ,
ఓకే.
वन पीस भी होना है तो आप परचेस कर सकते हैं हमारे पास।
Okay.
Cash on delivery service available है।
మీకు ఏంటంటే ఇందులో డిజైన్స్ కూడా ఉంటాయి. జస్ట్ ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం అంతే. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ టాప్స్, వెస్ట్రన్ టాప్స్.
चलो फोल्डिंग मान लेते हैं।
ఇవన్నీ చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
बहुत सारे डिजाइन है, रैक्स भी फुल है। ये देखा, ये भी ज़ारा बेसिक ब्रांड का 3XL Size, reasonable price में बहुत बेहतरीन वैरायटी आपको।
okay.
कपड़ा क्लॉथ अच्छा है। ये देखिए पूरे फुल रैक्स है। <clears throat> बहुत सारा डिजाइन है हमारे पास,
ఇవన్నీ వెస్ట్రన్ టాప్స్. ఇది కాటన్ లో ఉందండి, బాగుంది.
कॉटन, रेयॉन सब सब मिल जाएंगे हमारे पास। कॉलर मॉडल में शॉर्ट टॉप्स, इस पे इसके ऊपर आप लेगिंग्स वेयर कर सकते हैं, जीन्स भी वेयर कर सकते हैं।
బాగుంటుంది జీన్స్ పైకైనా లెగ్గిన్స్ పైకైనా.
ये देखिए आपको लेगिंग्स मिल जाएंगे। इसमें आपको साइजेस स्मॉल से लेके XXL तक साइजेस मिल जाएंगे लेगिंग्स में।
Small to XXL.
हाँ, स्मॉल टू XXL एकदम सॉफ्ट Cloth रहेगा।
Okay.
इसका प्राइस 249 रहेगा आपको, 249 सॉफ्ट क्लॉथ रहेगा।
249. ఓకే. బాగుందండి. మనకి స్ట్రైట్ కట్ టాప్స్ పైకి బాగుంటది ఇలాంటివి. దీంట్లో కలర్స్ ఏముంటాయండి?
इसमें कलर्स है, बहुत सारे कलर्स डिजाइन है।
ఓకే. కలర్స్ కూడా ఉన్నాయి. Pink, red, brown, all shaded colours ఉన్నాయి. ఇలా వస్తుంది.
स्मॉल से लेके 3XL तक मिल जाता साइजेस।
ఓకే.
तो
ఇవి వచ్చేసి 749 అండి.
749 मीडियम साइज का है ये, fancy wear रहेगा आपको, Only medium size, पूरा मीडियम साइज का रहेगा आपको, एकदम फैंसी वेयर रहेगा।
Medium size, only medium size.
ये देखिए top bottom ही सिर्फ only top bottom fancy रहेगा आपको।
Okay, top bottom only top bottom. ఓకే
ये देखिए आप, ये लॉन्ग फ्रॉक में रहेगा आपको
ఓకే, ఇది కూడా 749.
749 आलिया कट मॉडल में लॉन्ग फ्रॉक रहेगा आपको।
ఓకే, అలియా కట్ మోడల్ వస్తుందండి.
हाँ,
దీంట్లో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ये आपको 3 पीस सूट रहेगा आपको, ये एम्ब्रॉयडरी का वर्क करे हुआ रहेगा। ये नायरा कट मॉडल है आपको ये वाला।
ఇట్లా వస్తుంది.
ये इसका पैंट आएगा आपको, ये इसका दुपट्टा आएगा, नायरा कट मॉडल में है आपको।
ఈ బాక్స్ లో ఉన్నవన్నీ 749.
वो मीडियम साइज, ये एल साइज है, इसमें भी आपको सूट्स मिल जाएंगे, 2 पीस kurtis मिल जाएंगे आपको रेडीमेड, आप पूरा रेडीमेड मिलेगा आपको, टोटल रेडीमेड।
ఓకే, రెడీమేడ్ డ్రెస్సెస్. ఓకే, ఇలా వస్తుందండి డ్రెస్ అయితే. టాప్ బాటమ్ చున్నీ వస్తుంది.
टॉप बॉटम चुन्नी रहेगा, 3 पीस सेट रहेगा आपको। ऐसा एम्ब्रॉयडरी का वर्क करे हुआ रहेगा आपको, लेस वगैरह लग के आएगा।
బాగున్నాయండి కలెక్షన్స్. ఓకే, ఇందులో ఎల్ సైజ్ ఓన్లీ.
हाँ, एल साइज, दामन पे भी लेस है।
ఇది బాటమ్ వస్తుంది. కాటన్ అండి, కాటన్ లో వచ్చింది డ్రెస్ అయితే బాగుంది.
ये लखनवी चिकनकारी कुर्ती है, देखिए
Chikankari kurti.
Chikankari kurti 749, ये भी 749।
ఓకే, 749.
एल साइज में आपको फैंसी कलर्स भी बहुत सारे कलर डिजाइन सब मिल जाएंगे।
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, ఇంకా Alia cut, Naira cut dresses కూడా ఉన్నాయి.
ये एल साइज है आपको, फैंसी में एल साइज है आपको, एल साइज है।
ఓకే, ఫ్యాన్సీలో ఎల్ సైజ్.
ये आपको लॉन्ग फ्रॉक है, वो नायरा कट मॉडल है, ये वाला नायरा कट है, ये लॉन्ग फ्रॉक है आपको। इसमें भी बहुत सारा कलेक्शन मिल जाएगा हमारे पास।
ఓకే,
देखो बहुत सारी वैरायटी है।
ఇందులో కూడా వెరైటీస్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ 749లోనే.
749, ये पूरा 749। ये
షాప్కి విజిట్ అవుతే మాత్రం ఇంకా చాలా కలెక్షన్స్ చూడొచ్చండి.
बहुत सारे शॉप पे भी आता है, ऑनलाइन भी मंगा ले सकते हैं आप, शॉप पे भी आ जाते हैं।
ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది. అవును.
ये भी कुर्ती आपको एक्सेल साइज में, शिपिंग भी अवेलेबल है all over Hyderabad, cash on delivery service available है।
ఓకే,
एक पीस भी मंगाना है तो मंगा ले सकते हैं ऑल ओवर hyderabad. ये देखो XL size है ये, 42 XL 749।
ఇది ఏ సైజ్ అండి? ఏ size? XL size. Okay, Pink colour బాగుంది, డబల్ షేడ్ లో వచ్చాయి.
इसमें भी कलर डबल शेड में आता, पूरा डबल शेड में आता कुर्ती सब, Only top bottom रहेगा आपको।
Only top and bottom. కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
बहुत सारे कलर्स डिजाइन है आपको,
ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ ఏనండి.
पूरा रेडीमेड है आपको, पूरा फुल फुल रहेगा हमारे पास।
ఓన్లీ 749లో.
ओनली 7। ये XXL size है, इसमें सूट्स है, फैंसी है।
ఓకే, ఇలా వస్తుందండి డ్రెస్.
ये
చాలా బాగున్నాయి కలెక్షన్స్.
इसका पॉइंट है, ये सूट रहेगा आपको 3 पीस।
ఓకే, ఓన్లీ 749లో.
इसका डिज़ाइन, ये इसका डिज़ाइन रहेगा आपको, बहुत प्यारी लेस लग के आएगा आपको। ये इसका दुपट्टा रहेगा, ये इसका बॉटम रहेगा,
టాప్ బాటమ్ చున్నీ వస్తుందండి, ఇలా వస్తుంది.
ये फैंसी में रहेगा आपको ये वाला।
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
एकदम फैंसी वेयर XXL size आएगा आपको।
ఈ బాక్స్లో ఉన్నవన్నీ XXL అండి. ఇలా వస్తుంది డ్రెస్సెస్. ఓకే, నెక్స్ట్ అండి XXXL.
ये XXXL है, ये XXL frock रहेगा आपको। ये फ्रॉक्स
ఇదైతే మల్టీ కలర్లో వచ్చిందండి, ఇలా వస్తుంది.
XXXL में हैवी आपको कॉट सेट्स चाहिए वो तो कॉट सेट्स भी मिल जाता आपको।
అలియా కట్ మోడల్.
ये आलिया कट फ्रॉक है, ये कॉट सेट्स है, हैवी वर्क वाले 749। XXXL size cot sets रहेंगे आपको।
wow, బాగుంది. XXXL.
XXXL
XXXL కూడా అవైలబుల్ ఉన్నాయి.
कॉट सेट्स में कलर्स है आपको, डिजाइन है,
ప్రైజెస్ అయితే 749 కదా.
कलर 749 रहेंगे आपको साइजेस।
ఓకే,
3XL
ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, ఫ్రాక్ మోడల్ ఉన్నాయి.
फ्रॉक्स है, रेडीमेड हर टोटल। ये 4XL में फ्रॉक्स रहेंगे आपको।
4XL.
4XL frocks इसमें भी फैंसी वेयर मिलेंगे आपको, ऐसे सूट्स वेयर मिल जाता है आपको।
క్వాలిటీ కూడా బాగుందండి. Wholesale and retail,
ये पूरा होलसेल रेट्स में मिलेंगे आपको।
online and offline ఇలా వస్తుంది. అడ్జస్టబుల్ టాజిల్స్ కూడా ఇచ్చారు ఇలా. 4XL.
4XL रहेगा आपको।
4XLలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్. ఇక్కడ ఏంటంటే మనకి సైజెస్ వైజ్ గా మంచిగా పెట్టారు నీట్గా, మనకి వెతుకోవాల్సిన అవసరం లేకుండా.
साइजेस वाइजेस रखे। ये 5XL है आपको ये।
5XL.
हाँ,
ఓకే, ఇలా వస్తుందండి 5XL. అంటే దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి. కలర్స్,
कलर्स मिल जाते हैं, डिजाइन मिल जाते हैं।
ఓకే, కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. టాప్ అండ్ బాటమ్ వస్తుంది.
टॉप बॉटम आएगा, ये फैंसी वेयर रहेगा आपको। ये 5XL है, ये 6XL है आपको।
ఓకే,
इसमें भी सूट्स मिल जाएंगे।
ఇది టాప్, ఇది బాటమ్.
इसमें आपको पूरा फैंसी में मीडियम से लेके 7XL size मिल जाएगा आपको। कौन सा भी एक ले लो 749 में।
7XL వరకు కూడా ఉన్నాయి.
बैनर्स भी ले
నెక్స్ట్ 6XL.
6XL रहेगा ये 749।
ఓకే, ఇలా వస్తుందండి top and bottom.
Top bottom रहेगा आपको। इसमें सूट्स भी आएगा, 3 पीस सूट्स भी आएगा।
Bottom loose bottom వచ్చింది. ఓన్లీ 749లో 6XL.
ओनली 749।
దీంట్లో కూడా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, టాప్ బాటమ్ వచ్చినాయి ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి collections.
ये देखो आप 7XL Size, 7XL size है ये, 749 में आएगा।
ఇది Okay, 7XL.
7XL size.
7XLలో కూడా ఉన్నాయి ఇక్కడ. అసలు ఎక్కడ దొరకవు ఎక్కువగా.
इसका बॉटम भी
ఇది బాటమ్.
ये बॉटम रहेगा 7XL,
top bottom చున్నీ వస్తుంది.
3 पीस रहेगा 749।
749.
इसमें भी सूट्स डिजाइन मिल जाते
ఇక్కడైతే చూడండి, ఇవి కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవెంత అండి?
हैं। Small size 499,
499.
small to 7XL।
Small to 7XL వరకు కూడా. ఇది రెడీమేడ్ డ్రెస్ అండి, ఇలా వస్తుంది.
ये प्योर कॉटन ड्रेसेस रहेंगे आप,
Okay, pure cotton
100% pure cotton. Small size से लेके 7XL तक कौन सा भी पिकअप कर लो आप, 499 रहेगा,
ఇలా వస్తుంది టాప్. బాటమ్ వచ్చేసి లూజ్ బాటమే వచ్చిందండి, పటియాలా బాటమ్ లాగా వచ్చింది. ఇది చున్నీ. ఇవి ఎంత అండి ప్రైజెస్?
499। हाँ, इसमें भी ब्रांड्स है, डिप्टेक्स, मयूर, बहुत सारे ब्रांड्स मिल जाएंगे।
499. ఓకే, బాగుందండి క్లాత్ అయితే,
प्रांजुल, श्री गणेश, जश।
క్లాత్ చాలా బాగుంది.
ये मीडियम साइज है आपको, ये 100% प्योर कॉटन रहेगा आपको।
ఓకే, ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి, బాగున్నాయి డిజైన్స్ కూడా.
डिजाइन्स पटियाला, बहुत सारे डिजाइन्स मिल जाएंगे।
ఓకే,
ये एल साइज है आपको,
ఇది ఎల్ సైజ్లో.
ये एल साइज रहेगा, सिर्फ 499। कौन सा भी पिक कर लो आप, 7XL, 100% pure cotton,
ఓకే, 499 pure cotton అండి, 499 L సైజ్లో. చూడండి కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయి వీళ్ళ దగ్గర. టాప్ బాటమ్ చున్నీ వస్తుంది. ఇందులో డిజైన్స్ కలర్ చూడండి బాగున్నాయి. ప్యూర్ కాటన్లో అండి, 499లో.
pure cotton 499। ये एक्सेल साइज है आपको।
ఓకే, ఇవి ఎక్సెల్లో అండి, ఇవి కూడా 499.
ये पटियाला मॉडल्स में वाइड मॉडल में 400, सब कौन सा भी ले लो 499।
ఓకే, ఈ డ్రెస్ అయితే బాగుందండి, ఇలా వస్తుంది. మనకు బయట ఎక్కువ ప్రైజెస్ ఉంటాయండి ఇవి, 500 to 600, 650 ఉంటాయి. ఇక్కడ ఓన్లీ 499లోనే. టాప్ బాటమ్ చున్నీ. చూద్దామండి.
बहुत सारे डिजाइन इसमें नीचे भी है, पटियाला मॉडल
డబుల్ ఎక్సెల్లో ఇవి కూడా 499.
499।
ఓకే, ఇలా వస్తుంది.
कॉलर मॉडल ऐसा डिजाइन भी रहेगा आपको।
Okay,
Double XL size 499, pure cotton रहेगा आपको।
ప్యూర్ కాటన్లో బాగున్నాయి. ఇది టాప్ బాటమ్ చున్నీ ఇలా వస్తుందండి.
जश ब्रांड का रहेगा, टॉप बॉटम चुन्नी रहेगा आपको।
దీంట్లో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి.
इसमें भी डिजाइन बहुत सारे मिल जाएंगे आपको।
ఓకే
ये 3XL है, ये
ఓకే, 3XL 3XL కూడా ఉన్నాయి. సేమ్ డిజైన్స్లోనే S to 7 small to 7XL వరకు ఉన్నాయండి.
small to 7XL,
జస్ట్ 499లోనే.
ये 4XL है।
ఇవి 4XL.
ఓకే,
ये 5XL है आपको,
ఇది 5XL అండి. ప్యూర్ కాటన్లో బాగున్నాయి.
प्योर कॉटन नहीं है,
ఇలా వస్తుంది టాప్ బాటమ్ చున్నీ.
100% प्योर कॉटन है।
ఇవన్నీ డిజైన్స్ అండి.
ये 6XL है आपको, 50X माई सब मिल जाएंगे।
ఓకే, 6XL.
6XL open करो आप एक पीस मार साइज
ఓకే, 6XL 499లోనే అండి.
499।
బాగున్నాయి ప్యూర్ కాటన్లో. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది.
ऑनलाइन भी ऑर्डर कर सकते हैं, घर बैठे भी मंगा ले सकते हैं आप।
ఎక్కడ అండి online shopping? All over Hyderabad.
All over Hyderabad, India में आपको Hyderabad सेट के प्रीपेड ऑर्डर रहेंगे आप।
ఓకే, 6XL అండి. దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ये 7XL है आपकी,
7XL,
small से 7XL तक कौन सा भी एक ले लो 499।
7XL,
7XL भी ले लो 499।
7XL చూడండి.
7XL size
small to 7XL వరకు 499లోనే. Night suits
cot sets रहेगा ये, जो कि आप 3XL में देखे थे अपन फैंसी में 749 का, ये 499 में है आपको फैंसी में।
టాప్. ఓహో, 499లో
499 में भी आप ये देखिए
top bottom.
Top bottom night suit रहेगा ये, बेल्ट आएगा इसके साथ। इसमें भी आपको साइजेस मिल जाएंगे, इसमें भी आपको L से लेकर XXXL तक मिल जाएंगे।
అడ్జస్టబుల్ బెల్ట్ కూడా వచ్చింది. ఓకే, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి ఫ్యాన్సీలో.
kurtis रहेंगे आपको 499 का प्राइस रहेगा।
ఓకే, కుర్తీస్ ఇలా వస్తుంది.
इसमें L से लेके XXXL XXL तक मिल जाता है आपको size, XXL triple.
Okay, L to XXL XXXL వరకు ఉంటుందండి.
अच्छा फैब्रिक रहेगा आपको, ऑफिस वेयर कॉलेज वेयर
499 బాగుంటుంది.
499 रहेगा। ये भी ब्रांड्स के रहेंगे आपको kurtis.
Okay, వీళ్ళ దగ్గర బ్రాండ్స్ కూడా ఉన్నాయండి.
यस
ఇలా బాక్స్లలో ఉంటే మనము క్వాలిటీ తక్కువ ఉంటుంది అనుకోవచ్చు, అలా ఏం లేదు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. చూస్తున్నారా? ఇలా క్వాలిటీ చూస్తున్నాను నేను, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ప్రైస్ ఎంత అండి?
499, 499।
499లో.
ये देखिए रियॉन में रहेगा आपको, ये भी
ఓకే, కాటన్లో ఉన్నాయి, రేయాన్ ఫ్యాబ్రిక్లో కూడా ఉన్నాయి.
रियॉन फैब्रिक ऐसा डिजाइन आएगा आपको
ఓకే, కాలేజ్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి.
कॉलेज के लिए। इसमें भी बहुत सारा कलेक्शन है।
వైట్ అండ్ బ్లాక్లో చూడండి, ఇది ఎంత బాగుందో,
ये भी बहुत ज़बरदस्त फैब्रिक है आपको,
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ ఉంది.
स्मूथ कॉटन है, 499 है।
వీళ్ళు బ్రాండెడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ టాప్ కూడా చాలా బాగుందండి. బ్లాక్ లెగ్గిన్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
वर्क करे हुआ है तो आपको ऐसा नहीं करना।
ఓకే, ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ 499లోనే, అన్ని ఫ్యాన్సీలో ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్.
इसमें भी इंडियन कुर्ती इसमें भी 3 रैक्स है मैम हमारे पास, 3 रैक्स में भी कलेक्शन बहुत है आपको।
ఓకే, ట్రెడిషనల్గా.
ये देखिए, फ्रॉक टाइप कुर्ती है ये।
ఓకే, రేయాన్ ఫ్యాబ్రిక్.
हाँ, रेयन फैब्रिक, फ्रॉक टाइप कुर्ती है आपको।
లియాసా ఫ్యాబ్రిక్ ఉంది, లియాసా బ్రాండ్.
जी हाँ, ऐसा ब्रांड का आपको।
ఓకే, కాలర్ నెక్ లో వచ్చిందండి. ఇవన్నీ 499లో.
499। इसमें भी कौन सा भी ले लो, 499।
ఓకే, ఇలా వస్తాయి. Next
ये ఫ్రాక్ టైప్ कुर्ती, इसमें भी आप कौन सा भी ले लो, 499 रहेगा।
ఓకే
एल से लेके XXL, XXXL तक साइज मिल जाएगा हमारे पास। इसमें भी बहुत
okay, L to XXL ఇలా వస్తుందండి. సీక్వెన్స్ వర్క్ వచ్చింది, యోక్ పార్ట్ అంతా రౌండ్ నెక్ వచ్చింది. ఇలా వస్తుందండి. లాంగ్ కాదు మరి మీడియం కూడా కాదండి, నీ లెంత్ వరకే ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఫ్యాన్సీలో అండి, ట్రెడిషనల్ వేర్లో 3 పీస్ సెట్ అనమాట. ఇలా వస్తుంది 3 పీస్ సెట్, టాప్ బాటమ్ చున్నీ వస్తుంది. చున్నీ ఇలా ఇస్తారు, బాటమ్ ప్లెయిన్ గానే వచ్చింది. 3/4 హ్యాండ్స్, ఇన్సైడ్ లైనింగ్ కూడా ఉందండి. క్వాలిటీ వైజ్ అయితే బెస్ట్ ఉన్నాయి. దీంట్లో మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్. ఇవన్నీ ప్రైజెస్ అయితే 999. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా 999లోనే ఉన్నాయండి. సైజెస్ వచ్చేసి మీడియం టు 3XL వరకు.
3XL
చాలా బాగున్నాయండి అన్ని ఫ్యాన్సీ వేర్లోనే.
3 पीस सेट रहेगा आपको, पूरा
మీరు షాప్కి విజిట్ అవుతే ఇంకా చాలా కలెక్షన్స్ చూడొచ్చు.
प्योर जॉर्जेट क्लॉथ पे रहेगा आपको पूरा पार्ट।
జార్జెట్ ఉన్నాయి, కాటన్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ చూడండి, చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. ఇలా ఫ్యాన్సీలో వస్తాయి. ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయండి.
ये 1200 का है।
ఇవి 1200. ఇందులో సైజెస్ ఏమున్నాయి?
इसमें भी आपको L से XL, XXL।
M to okay, M to XXXL ఇలా వస్తుందండి. టాప్ బాటమ్ చున్నీ వస్తుంది. వర్క్ చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే. ఓన్లీ 1200లోనే. దీంట్లో కూడా మనకి కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్, సీక్వెన్స్ వర్క్ వచ్చినాయి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినాయి, ఇందులో స్టోన్ వర్క్ వచ్చినాయి. అన్నీ కూడా ఫ్యాన్సీ డ్రెస్సెస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి heavy embroidery party wear dresses అండి. ఇవి కూడా మనకి టాప్ బాటమ్ చున్నీ వస్తుంది. 3 పీస్ సెట్ 1700 to 1500 రేంజ్లో ఉన్నాయండి. ఇవన్నీ మనకి డిజైన్స్. ఇందులో 1500 ఉన్నాయి, 1700వి కూడా ఉన్నాయి. ఇలా వస్తాయి డిజైన్స్.
ఓకే, కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ఇందులో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అవి చికెన్ కర్రీ kurtis అండి, 499లో.
499 रहेगा आपको, ప్యూర్ कॉटन पे भी रहेगा आपको, प्योर रेयॉन पे भी रहेगा।
ఓకే, ప్యూర్ కాటన్ అండి.
प्योर कॉटन पे लखनवी का वर्क है।
ఓకే, దీంట్లో కూడా
इसमें भी आपको साइजेस एल से लेके XXL तक मिल जाएंगे। ये प्योर रेयॉन फैब्रिक पे रहेगा आपको, L to XXL।
L to XXL.
ये देखो, ये प्योर रेयॉन फैब्रिक पे चिकनकारी वर्क रहेगा।
ఓకే, వర్క్ ఇలా వస్తుంది.
प्रिंटेड में भी है हमारे पास,
చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే బాగుంది.
प्रिंटेड में भी है, फ्लावर्स प्रिंट का है हमारे पास।
ఓకే, ప్రింటెడ్లో ఉన్నాయి. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో ఉన్నాయి, ప్రింటెడ్లో కావాలంటే కూడా ఉన్నాయి.
इसमें भी साइज एल है, ये एक्सेल साइज का है, तो 499 में मिल जाएंगे आपको।
ఓకే, మీకు ఇలా షార్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి.
लॉन्ग भी डिजाइन भी है।
కలర్స్ చాలా బాగున్నాయి ఇందులో.
तो जॉर्जेट में भी कुर्ती चाहिए बोले तो जॉर्जेट में भी मिल जाएंगे।
ఈ కలర్ చూడండి, బాగుంది కలర్.
कलर
ఇలా వస్తుంది.
ये जॉर्जेट में है कुर्ती आपको, विथ इनर के साथ है,
ఓకే, జార్జెట్లో అండి chicken curry kurti
shaded colour में है आप। 499 ये भी लेना, मिरर वर्क का 499 रहेगा।
499. ఓకే, దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
इसमें बहुत सारे कलर्स है, डिजाइन है। ये शॉर्ट कुर्ती है, जॉर्जेट में शॉर्ट है।
ఓకే, షార్ట్ కూడా ఉన్నాయండి, షార్ట్ టాప్స్ లెగ్గిన్స్ పైకి పేరప్ చేయొచ్చు.
ये ओनली पैंट भी मिल जाएगा हमारे पास अलग, 350 में रहेगा पैंट, 350 में।
350. ఓకే, అంటే ఇందులో సైజెస్ ఉంటాయండి ప్యాంట్స్లో కూడా?
पैंट प्लाजो XL XXL मिल जाएगा आपको।
ఓకే, XL XXL కూడా మనకి రెడీమేడ్ డ్రెస్ ఏనండి. 3 పీస్ సెట్ డ్రెస్ అయితే ఇలా వస్తుంది వేసుకుంటే. ఇది కూడా మనకి టాప్ బాటమ్ చున్నీ వస్తుంది. కాటన్లో ఇచ్చారండి, చాలా బాగుంది క్వాలిటీ. సైజ్ వచ్చేసి ఇది 4XL, S M to 7XL వరకు ఉన్నాయండి. టాప్ బాటమ్, ఇది చున్నీ. హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఆల్మోస్ట్ అన్నిటికీ 3/4 హ్యాండ్సే వచ్చాయండి. దీంట్లో కూడా మనకి ఇందులో Alia cut designs, frocks model కూడా ఉన్నాయి. ఇలా వస్తాయి, చూస్తున్నారు కదా, ఇలా ఈ మోడల్లో వస్తాయండి. టాప్స్, స్ట్రైట్ కట్ టాప్స్ ఉన్నాయి, Alia cut, Naira cut and readymade dresses, 2 piece set dresses అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి 7XL వరకు కూడా ఉన్నాయి, స్మాల్ టు 7XL వరకు ఉన్నాయండి.